మళ్ళీ వెన్నుపోటు రాజకీయాలేనా? పవన్‌కు వెన్నుపోటు పొడిచేందుకు.ప్లాన్లో చంద్రబాబు అండ్ జనసేన నేతలు కార్యకర్తల భయం. ఈ ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీ కూటమిగా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. పొత్తు గురించి పవన్ కళ్యాణ్ రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా అధికారిక ప్రకటన చేశారు. ఈ 3 నెలలు టీడీపీ జనసేన నేతలు కార్యకర్తలు ఇరు పార్టీల జెండాలు మోయాల్సిందే అని తాజాగా చంద్రబాబు పవన్ కేడర్కు ఆదేశాలు జారీ చేశారు. ఓవైపు టీడీపీ జనసేన కూటమి కలిసి వైసీపీని ఓడించాలని ప్రయత్నాలు చేస్తుంటే జగన్ మాత్రం సింగిల్గానే బరిలోకి దిగి క్లీన్ స్వీప్ చేయాలని బలంగా నిర్ణయించుకున్నారు. ఇందుకు తగ్గట్టుగా ఇప్పటికే కార్యాచరణ కూడా ప్రారంభించారు. అభ్యర్థుల మార్పు కూర్పు మొదలుపెట్టారు. సంక్రాంతి నాటికి జగన్ పూర్తి స్థాయిలో అభ్యర్థులను ప్రకటిస్తారని వైసీపీ శ్రేణులు భావిస్తున్నారు. అటు టీడీపీ జనసేన పార్టీలో చూసుకుంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఓవైపు జగన్ ప్రతి నియోజకవర్గంలో వైసీపీని విజయం సాధించాలనే లక్ష్యంతో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ప్రారంభిస్తే కూటమి మాత్రం ఆ దిశగా ఇంకా ఎలాంటి చర్యలు ప్రారంభించలేదు. అయితే గత కొన్నేళ్లుగా కూటమి నేతలు సంక్రాంతి నాటికి మొదటి జాబితా వస్తుందని భావించగా తాజాగా ఎల్లో మీడియా సంక్రాంతి నాటికి కేవలం 25 మందితో మొదటి జాబితా వెలువడుతుండడంటూ చావు కబురు చల్లగా చెప్పడం చర్చనీయాంశంగా మారింది. దీనిపై జనసేన నేతలు కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు అధికార పార్టీ అభ్యర్థులను ఎంపిక చేస్తుంటే ఇటు కూటమి మాత్రం నాన్చుడుతొరి ప్రతిష్టను ఏంటో అర్థం కావడం లేదు అంటున్నారు. ఇప్పటికే ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడుతుంది అంటున్న తరుణంలో మరి సంక్రాంతికి 25 మందితోనే తొలి జాబితా విడుదల చేస్తే జనసేన పరిస్థితి ఏమిటి? మిగతా అభ్యర్థులను ఎప్పుడు ప్రకటిస్తారు? ఇప్పటివరకు సీట్ల పంపిణీ గురించే ప్రకటన రాలేదు. ఇక అభ్యర్థులను ఎప్పుడు ప్రకటించాలి? ప్రచారం ఎప్పుడు చేసుకోవాలి అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు జనసేన కార్యకర్తలు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు కావాలనే అభ్యర్థుల జాబితాను ఆలస్యం చేస్తున్నాడని జనసేన నేతలు అభిప్రాయపడుతున్నారు. టీడీపీ కేవలం తాను గెలవడం కోసం మాత్రమే జనసేనతో పొత్తు పెట్టుకుందని జగమెరిగిన సత్యం. ఈ విషయం పవన్ కళ్యాణ్కు జనసేన నేతలకు కూడా తెలుసు. అందుకే వారు చంద్రబాబు ధోరణిపై అసహనం, అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బాబు పవన్ కళ్యాణ్కి వెన్నుపోటు పొడిచే ఆలోచనలో ఉన్నాడని, అందుకే ఈ నామినేషన్ల సమయం వరకు కూడా జనసేనకు ఎన్ని సీట్లు ఎక్కడెక్కడిస్తారో తేల్చకుండా కావాలని ఆలస్యం చేస్తున్నాడని అభిప్రాయపడుతున్నారు. జనసేన నేతలు బాబు తన మాయమాటలతో మభ్యపెడుతున్నారని, కానీ చివరకు సీట్ల పంపిణీ వచ్చేసరికి జనసేనకు మొండి చేయి చూపుతారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పైగా తమ అధ్యక్షుడు పవన్ దీనిపై స్పందించకపోవడం వారిని మరింత భయపెడుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.